హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఓకేనా? ఈ వీడియో వచ్చేసి 2 మీటర్సేనండి. 2 కన్నా ఎక్కువైనా ఉండొచ్చు, ఒక 5-10 mm తక్కువైనా ఉండొచ్చు. ఓకేనా? ఇవి డిఫరెంట్ క్లాత్స్ అండి, ఆల్ మిక్స్డ్ ఉన్నాయి. ఏదైనా కానీ 70 రూపీస్ అండి. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ 70 రూపీస్ అండి. కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. 70 రూపీస్ ఓన్లీ. ఇది 60 రూపీస్ అండి. 1 or 2 pieces 60 rupees ఉంటాయండి, మిగతావన్నీ 70 రూపీస్. దీంట్లో మనకి స్పేస్ సిల్క్ కూడా రావచ్చు, జిమ్మిచ్చు కూడా రావచ్చు, అన్నీ చూపిస్తాను. ఇది జార్జెట్ వచ్చేసి 60 రూపీస్. ఇవన్నీ 70 రూపీస్ అండి. ఓకేనా? ఇదిగోండి different different type of cloths. ఇదిగోండి ఓన్లీ 70 రూపీస్ అండి. ఇదిగోండి జిమ్మిచ్చు క్లాత్ 70 రూపీస్, 70 రూపీస్. 2 సేమ్ అయితే కాదండి, మళ్ళీ సేమ్ అని అడుగుతారు, 2 సేమ్ కాదు. ఓకేనా? షైనింగ్ కలర్ రెండు చేంజ్ ఉన్నాయి. 70 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. లైన్స్ అండి, లైన్స్ మనకి ఇప్పుడు జిమ్మిచ్చులోనే లైన్స్ ఫ్యాబ్రిక్, ఓన్లీ 70 రూపీస్. ఇవి సేమ్ కలర్స్ అయితే కాదండి, మళ్ళీ సేమ్ అని అడగొద్దు. ఓకేనా? మీకు వీడియోలో ఒకే రకంగా ఉండొచ్చు, కానీ రియల్గా మాత్రం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది మీటరే ఉంటుందండి, 100 రూపీస్ వరకు. ఓన్లీ 2 మీటర్స్ కూడా 70 రూపీస్ అండి. ఓకేనా? ఇవన్నీ 70 రూపీస్ క్లాత్స్. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. నెక్స్ట్ ఫ్యాబ్రిక్స్ అండి, 70 రూపీస్ అండి, 2 మీటర్స్. ఇది డిజిటల్ ప్రింట్ విత్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. ఇది 60 రూపీస్ అండి. ఈ క్లాత్ 60 రూపీస్. ఆల్ మిక్స్డ్ ఉన్నాయండి దీంట్లో. ఇది కూడా 60 రూపీస్ అండి. ఓకేనా? ఇది కూడా 60 రూపీస్. ఎందుకంటే కలర్ కొద్దిగా షేడ్ అయినట్టు నాకు అనిపిస్తుంది, సో అందుకని ఇది 60 రూపీస్ అండి. ఇది 70 రూపీస్. ఇది 60 రూపీస్ అండి.
70, 70 rupees. ఇవన్నీ ఫాయిల్ ప్రింటేనండి. ఓకేనా? Foil print 70 rupees, 70 rupees, 70 rupees. Digital print అండి ఇది వచ్చేసి. ఇది మీటరే మీకు దగ్గర దగ్గర 90 ఆర్ 100 పైనే ఉండొచ్చు. Digital print only 2 meter 70 rupees అండి. 60, 60, 60 rupees, 60 rupees. Pink red అండి, మీకు కనిపిస్తుంది కదా. 70, 60, 70, 60, 70, 70, 70, 70 rupees, 70 rupees, 60 rupees. నేను 60 అని ఒక 10 రూపీస్ ఎందుకంటే దీంట్లో తగ్గిస్తుంది, నాకు కొద్దిగా షేడ్ అయినట్టు అనిపిస్తుందని తగ్గిస్తున్నానండి. ఓకేనా? 70, 70 rupees. All mixed cloths అండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓకేనా? ఇది మెరూన్ రెడ్ అండి. ఓకేనా? 70, 70, 70 రూపీస్ అండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఓకేనా? వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మినిమం 5 పీసెస్ లేదా 4 పీసెస్ అయినా మినిమం ఉండాలండి. ఓకేనా? బాయ్ అండి.